స్టార్ హీరో సూర్య సినిమాల్లో తన పర్ఫార్మెన్స్తోనే కాదు, పరోపకార గుణంతో కూడా అందరినీ ఫిదా చేస్తుంటాడు. వరదలు, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు బాధితులకు సాయం చేయడంలో ఈ స్టార్ హీరో ముందుంటాడు. పేద అనాథ విద్యార్థులకు ఉచితంగా విద్యను అందిస్తుంటాడు. ఇందుకోసం ఏకంగా అగరం ఫౌండేషన్ను రన్ చేస్తున్నాడు ఈ హీరో. ఈ ఫౌండేషన్ ద్వారా వేలాది మందిని ఉచితంగా చదివిస్తున్నాడు. పేదలు, అనాథ పిల్లలను ఎంపిక చేసి వారికి KG to PG విద్యను ఉచితంగా అందిస్తున్నారు. ఇందుకోసం కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాడు. అంతేకాదు, అగరం ఫౌండేషన్ స్కూల్ కోసం తన ఇంటినే ఉదారంగా ఇచ్చేసిన గొప్ప మనసు సూర్యది. అయితే ఈ ఫౌండేషన్ ప్రారంభించి 15 ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా చెన్నైలో ఒక గ్రాండ్ ఈవెంట్ను నిర్వహించారు ఈ స్టార్ హీరో. ఈ ఈవెంట్లో తన ఆధ్వర్యంలో ప్రయోజకులైన విద్యార్థులను చూసి ఈయన కాస్త ఎమోషనల్ అయ్యారు, కన్నీళ్లు పెట్టుకున్నారు. అగరం ఫౌండేషన్ ద్వారా ఇప్పటిదాకా 8,000 మంది చదువుకున్నారు. అందరూ డిగ్రీ పట్టాలు అందుకున్నారు. ఇందులో 1,800 మంది ఇంజనీర్లు ఉంటే డాక్టర్లైన వారి సంఖ్య 51. వీళ్ళందరూ అగరం నిర్వహించిన కార్యక్రమంలో స్టేజ్ మీదకి వచ్చారు. వీరందరూ స్టేజ్ మీదకి రావడమే కాదు, అగరం ఫౌండేషన్ తమ జీవితాలను ఎలా మలుపు తిప్పిందో చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా వీరిని చూసిన హీరో సూర్య ఎమోషనల్ అయ్యాడు. వేదికపైనే కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సూర్య పరోపకార గుణాన్ని అందరూ మెచ్చుకునేలా చేస్తోంది.